హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనమైతే వానాకాలం పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఊహించిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. గత కొద్ది రోజుల నుంచి ఆల్రెడీ కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. రేపటి నవంబర్ 6వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే 6వ తారీఖు అయితే ఉంది కదా ఇప్పుడు ప్రెసెంట్. సో రేపు సోమవారం మనకైతే 7వ తారీఖు అయితే ఉంది. సో ఈ 2 రోజుల్లో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. మీలో కనుక ఎవరైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు వేసి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. దీంతో పాటు కొత్త ఇన్ఫర్మేషన్ ఏ పథకాలకు సంబంధించిన వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుందండి. తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు బంధు ఉండేది. ఇప్పుడు దాని పేరు మార్చి రైతు భరోసా తీసుకొచ్చారు. అది మంచి విషయం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే డబ్బులు కూడా గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం 5,000 రూపాయలు పెంచి ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చి ఇప్పుడు ఏమవుతుందంటే కేవలం 2,000 రూపాయలు మాత్రమే పెంచడం అయితే జరిగిందండి. అంటే గతంలో 10,000 పొందిన వాళ్ళు ఇప్పుడు 12,000 రూపాయలు అయితే పొందుతున్నారు. ఆ 12,000 రూపాయలు కూడా కరెక్ట్ టైంలో వచ్చేస్తుంది అంటే సంవత్సరంలో 2 సార్లు అంటే ఏ కరెక్ట్ టైంకి అయితే పంటలు అయితే పెట్టుబడి సంగతి అందేలేకపోయిందని కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో అలాంటి సమయంలో పాత బకాయిల గురించి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున శుభవార్తగా చెప్తూ కొద్ది రోజుల నుంచి ఆల్రెడీ డబ్బులు అయితే జమ చేస్తున్నా, ఇప్పుడు వేగవంతంగా డబ్బులు జమ చేస్తున్నామని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వానాకాలం సీజన్ సంబంధించిన 2,400 కోట్ల నుంచి 2,700 కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఇంకా యాసంగి సీజన్ లో కేవలం 3 అంటే 3 ఎకరాల వరకు అయితే ఇచ్చారండి. సో అలాంటి రైతులు కూడా ప్రభుత్వం అయితే చూసుకుంటామని గతంలో అయితే మాట ఇచ్చారు. మరి ఇప్పుడు దాకా ఏం చూసుకుంటుందో మీరు అయితే ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీలో కనుక ఎవరైతే రైతన్నలు రైతు భరోసా వచ్చి ఉంటుందో మీకైతే హ్యాపీ అండి. రాని వాళ్ళ కోసం వచ్చేసి కొంతమందికి విడుదల చేస్తున్నారు, మరి కొంతమందికి ఆపేస్తున్నారు. కాబట్టి ఈ రోజున కూడా చూసుకోవచ్చు, మనకైతే కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవకాశం చాలా పొద్దు నుంచి అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే నేను కొన్ని బ్యాంక్స్ అనేది బ్యాంక్ అయితే హాలిడేస్ అయితే ఉన్నాయి కదా. సో ఈ రోజు వర్కింగ్ డే ఉంది కాబట్టి తప్పకుండా మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నాకు తెలియజేయడం అయితే జరిగింది మన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.